పెద్దపల్లి జిల్లా మంథని నియోజకవర్గం నలభై ఏండ్ల అధికారంలో ఉన్నప్పుడు గోదావరి నదిపై ఆనకట్టలు కట్టాలనే ఆలోచన చేయలేదని, ఈనాడు అధికారంలో ఉండి వృధాగా పోతున్న నీటిని ఆపాలని చూడటం లేదని మంథని మాజీ ఎమ్మెల్యే పుట్ట మధుకర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. మంగళవారం కాళేశ్వరం ప్రాజెక్టు పరిధిలోని మంథని మండలం సిరిపురం సమీపంలోని పార్వతీ బ్యారేజీని గోదావరి విలాపం అనే పేరుతో స్థానిక నాయకులతో కలిసి ఆయన సందర్శించారు. భారీ వర్షాలు పడి ఎగువ నుంచి భారీగా వరద నీరు చేరి గోదావరి నది నిండుగా ప్రవహిస్తోందని, నీళ్లు వృధాగా పోతుంటే గోదావరి నది కన్నీళ్లు పెట్టుకుంటుందన్నారు. ఈనాడు లక్షల క్యూసెక్కుల నీరు వృధాగా పోతుంటే ఉప్పు నీళ్లలో కలిపేస్తున్నారని, తనను ఎవరికీ ఉపయోగపడకుండా చేస్తున్నారని గోదావరి మాత గోస వెళ్లబోసుకుంటుందన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ.
సుందిళ్ల పార్వతీ బ్యారేజ్ దగ్గర ఇవాళ మనం కళ్ళతో చూస్తూ ఉన్నాం, వృధాగా నీరు సముద్రం పాలైపోతా ఉన్నదని గోదావరి తల్లి బాధపడుతూ ఏడుస్తూ ఉన్నది, కన్నీరు పెడతా
కొంచెం కిందికి పెట్టండి. కనబడుతుంది.
రాయన చేయి చేయబెట్టకూడదు.
ఉన్నది. గోదావరి విలాపం పేరుతోటి గోదావరి కూడా ఈ నీళ్ళను ఆపి పైకి పంపింగ్ చేస్తా అన్నప్పుడు ఇది ప్రకృతికి విరుద్ధమని బాధపడ్డట్టుగా గోదావరి తల్లి వాళ్ళ ఏడుస్తా ఆ రోజు అనుకున్నది.
లోగో మంచిగా కాన్సెప్ట్ సైడ్ లోగో లేపు, లోగో లేపు మంచిగా.
కానీ ఇవాళ ప్రాజెక్టులు కట్టి ఆనకట్టలు కట్టి ఈ గోదావరిని మళ్లించి పంట పొలాలకు ఇస్తున్నప్పుడు, త్రాగునీరుకి ఇస్తున్నప్పుడు సంతోషపడ్డా అని వాళ్ళ చెప్తా ఉన్నది.
అట్లా.
ఇదే గోదావరి ఇవాళ మళ్ళీ అడుగుతా ఉన్నది, వృధాగా నన్ను సముద్ర పాలు చేయకండి, ఉప్పు నీళ్ళల్లో కలపకండి, నన్ను వాడుకొని రైతులకు వ్యవసాయానికి ఇవ్వండి, త్రాగునీరు కోసం వాడుకోండి, నన్ను వృధాగా ఉప్పు నీళ్ళల్లో కలపకండి అని ఇవాళ గోదావరి తల్లి విలపిస్తా ఉన్నది. కనుక ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, మంత్రిని ఎమ్మెల్యే గారు రేవంత్ రెడ్డి గారు కళ్ళు తెరవండి, నన్ను వాడుకోండి అని గోదావరి తల్లి అడుగుతా ఉన్నది. ఆ రోజు నేను బాధపడ్డా, కేసీఆర్ గారు ప్రకృతికి విరుద్ధంగా ప్రాజెక్టులు కడతా ఉన్నాడని అనుకుంటున్నా, కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చే వరకు నేను రైతులకు ఉపయోగపడ్డా, త్రాగునీరుకు ఉపయోగపడ్డా, నన్ను మంచిగా వినియోగించుకున్నాడు కేసీఆర్ గారు, ఆయనకు ఆశీస్సులని గోదావరి తల్లి మాట్లాడుతూ ఉన్నది. ఇది మాట్లాడుతూ ఉన్నదంటే అర్థం కాదు. ఈ గోదావరి ప్ర ప్రవాహంలో పుట్టినటువంటి వాళ్ళం, గోదావరి ప్రాంతంలో పుట్టినటువంటి బిడ్డలం, ఈ గోదావరి వర్ధిల్లినప్పుడు చూసినాం, గోదావరి వాళ్ళ వేడు ఏడుస్తుంటే చూస్తున్నాం. కనుకనే ఈ కాంగ్రెస్ వాళ్ళకి వీళ్ళెన్నడూ కూడా అభివృద్ధిని కాంక్షించరు.
ఇటు సైడ్
అభివృద్ధి విరోధకులు ఈ ప్రపంచంలో ఎక్కడైనా ఉంటారంటే అది కాంగ్రెస్ పార్టీ వాళ్ళే.
కొంచెం వెడల్పు, ఇట్లా పెట్టు, మెల్లగా పెట్టు.
గ్రామంలో ఉన్నటువంటి కార్యకర్త కానుంచి ఇవాళ రాజ్యాంగాన్ని రక్షించమని తిరుగుతున్నటువంటి రాహుల్ గాంధీ వరకు వీళ్ళ అభివృద్ధి విరోధకులు, అభివృద్ధిని కాంక్షించని వాళ్ళు మోసపూరితమైనటువంటి మాటలు చెప్పి ఓట్లు వస్తేనే నోట్లు దం నోట్ల సంచులు పట్టుకొని వచ్చి ఓట్ల తర్వాత ప్రజలని విస్మరించినటువంటి పార్టీ ఏదైనా దేశంలో ప్రపంచంలో ఉందంటే కాంగ్రెస్ పార్టీ అనేది ఇవాళ స్పష్టంగా కనబడతా ఉన్నది.
కొంచెం
లక్షల క్యూసెక్కుల నీళ్లు వృధాగా పోతా ఉన్నది. మేడిగడ్డ అయితే ఏదో ఒక పిల్లర్ గుంగిందన్నారు, అన్నారం అయితే ఏదో బుంగలొస్తానే అన్నారు. కానీ సిరిపురం దగ్గర ఉన్నటువంటి ఈ బ్యారేజ్, పార్వతి బ్యారేజ్ ఏం పాపం చేసిందని అడుగుతున్నాం.
వెడల్పు.
నీళ్లు ఆపి పెడితే కనీసం ఎండాకాలం వేస ఎండాకాలంలోనైనా ప్రజలకు ఉపయోగపడుతుంది, గ్రౌండ్ వాటర్ పెరుగుతాయి. ఇక్కడ మత్స్యకారులు ఉన్నారు. ఈ మత్స్య సంపద లేక ఇల్లు బొంబాయి దుబాయ్ పోయినటువంటి సిరిపురం గ్రామం ఇవాళ బెస్తపల్లి గ్రామ పంచాయతీ ఎక్కువగా బెస్త బిడ్డలు ఉన్నటువంటి గ్రామం. వాళ్ళు ఈ మత్స్య సంపద మీద ఆధారపడి దాదాపు రెండు సంవత్సరాలు బతికినటువంటి పరిస్థితి మేము చూసినాం. మళ్ళీ రెండు సంవత్సరాలే ఇవాళ మళ్ళీ దుబాయ్ బొంబాయికి వెళ్ళిపోయినారు వాళ్ళు. కనుక కళ్ళు తెరవమని కోరుతున్న ఈ నియోజకవర్గ శాసనసభ్యుడిని రేవంత్ రెడ్డి గారిని మీ నీచమైన ఆలోచనల నుంచి బయటికి రండని డిమాండ్ చేస్తున్నా. కళ్ళు అసలు చూడ్డానికి కూడా సరిపోతలేవు, అన్ని నీళ్లు పోతా ఉన్నాయి. గోదావరి తల్లి విలపిస్తా ఉన్నది. ఆలోచించండి అని మీ ద్వారా వాళ్ళ పత్రికా విలేకరులు కూడా చాలా అద్భుతంగా ఈ నీళ్లను ఒడిసిపట్టి ఈ ప్రాంత ప్రజలకు ఉపయోగపడే విధంగా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తామని ఇవాళ ఈ ముసురులో కూడా మీరందరూ వచ్చినందుకు మీకు కూడా శిరస్సు వంచి ధన్యవాదాలు. జై తెలంగాణ, జై.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, పుట్ట మదన్న గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ.